ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గ్రంథాలయంలో నెలకొన్న సమస్యల గురించి మరియు ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. పాఠకుల ఆధ్వర్యంలో, అందరి ఆధ్వర్యంలో, మరి బీఆర్ఎస్ ఆధ్వర్యంలో. మరి చాలా రోజుల నుంచి గత 6 నెలలు సంవత్సరం నుంచి అక్కడ చదువుకునేటువంటి పాఠకులు సమస్యలతో సతమతమవుతూనే ఉన్నారు. మరి అక్కడ మౌలిక సదుపాయాలు లేక తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. అక్కడ మేజర్ సమస్య బాత్రూమ్స్, టాయిలెట్స్ లేకపోవడం వల్ల, మరి పక్కనే అవి ఉండడం వల్ల వాటిని పరిశుభ్రంగా చేయకపోవడం వలన అది దుర్గంధం వాసన, దుర్వాసనతో వస్తుంది. అక్కడ కూర్చోలేని పరిస్థితి. మరి అట్లే అదేవిధంగా అక్కడ ఉన్న లోపల ఉన్నటువంటి బెంచ్లను కానీ, వెంటిలేటర్స్ కానీ, లైట్స్ కానీ, ఫ్యాన్స్ కానీ సరిగా లేవు. మరి ఇప్పుడున్న గ్రంథాలయ సెక్రటరీ శ్యామ్ సుందర్ గారు దాన్ని గాలికి వదిలేసి ఆయన కేవలము ఓన్లీ ప్రజావాణి ఒకటే నెలకి 2 సార్లు 3 సార్లు వచ్చి అత్తగారిలాగా వచ్చి విజిట్ చేసుకోవడం జరుగుతూ ఉంది తప్ప సమస్యల పైన పట్టించుకోవడం లేదు. పాఠకులు పదే పదే సార్లు విన్నవించడం కూడా మరి ఆ సమస్యని సాల్వ్ చేసే పరిస్థితి లేదు. కలెక్టర్ దృష్టి తీసుకుపోవడం లేదు. మరి చాలా రోజుల నుంచి కూడా వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. తక్షణమే అక్కడ మౌలిక సదుపాయాలను మరి నెరవేర్చి మరి వెంటనే ఆ సెక్రటరీని కూడా ఆ చర్యలు తీసుకోవాలి. ఆ సెక్రటరీ పైన చర్యలు తీసుకొని ఆ సెక్రటరీని తొలగించి రెగ్యులర్ సెక్రటరీని నియమించాలని మరి కలెక్టర్ గారికి కూడా విన్నవించడం జరిగింది. మరి చాలా రోజుల నుంచి అక్కడ ఉన్నటువంటి గ్రంథాలయ చైర్మన్ కూడా దాన్ని గాలికి వదిలేయడం జరిగింది. దాన్ని పట్టించుకోవడం లేదు. మరి వీళ్ళు వీళ్ళే కొట్లాడుతున్నారు తప్ప వేరే పని అయ్యే పరిస్థితి లేదు. మరి అదేవిధంగా క్రింది స్థాయి ఉద్యోగస్తులను కూడా ఈ సెక్రటరీ ఇబ్బంది పెడతా ఉన్నాడు. వాళ్ళకి ఇంక్రిమెంట్ ఆపేయడం కానీ, తర్వాత సరైన సమయానికి శాలరీలు ఇవ్వకుండా మరి మీరు మీ జీతభత్యాలు చేయాలంటే నాకు డిమాండ్, లంచాలు కూడా డిమాండ్ చేసే పరిస్థితులు ఆ సెక్రటరీ ఉండడం దుర్మార్గం, దురదృష్టకరం. తక్షణమే లైబ్రరీ గ్రంథాలయం మీద దృష్టి పెట్టి ఖచ్చితంగా ఏమేమి సమస్యలు ఉన్నావో వాళ్ళకందరికీ పాఠకులకు నెరవేర్చే బాధ్యత ఆ సెక్రటరీ పైన ఉన్నది. కానీ అట్లా చేయకుండా ఇవాళ తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. అందుకోసమనే పలుమార్లు కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. ఇప్పటికే మొన్న 30వ తేదీ రోజు ఇచ్చినాం. మన 4వ తేదీ రోజు కూడా పెద్ద ఎత్తున పాఠకులందరూ కూడా గ్రంథాలయాన్ని బహిష్కరించి బయట వచ్చి సమస్యలు తీర్చాలని నిరసన తెలిపితే మరి అక్కడ గ్రంథాలయ చైర్మన్, అక్కడ సెక్రటరీ వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటున్నారు తప్ప మరి సమస్య మీద సోయి లేకుండా ఉండడం అనేది చాలా బాధాకరం. తక్షణమే ఆ సమస్యలు నెరవేర్చాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున గ్రంథాలయాన్ని నిరవధిక బంద్ చేసి కూడా ధర్నా చేస్తామని డిమాండ్ చేస్తున్నాం.